प्रजाटीवी टीवी मैं संबंध दूसरे सर अंदर नमस्कार కొంతమందిగా ప్రతి ఒక్కరికి ఒక నమ్మకంతో నన్ను ఈరోజు గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మరి ఏం చెప్పాలంటే చాలా మంది ముందుకొచ్చి నాకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు ఈ కంగ్రాచులేషన్స్ నాకు కాదు చెప్పాల్సిందేది ఈ కంగ్రాచులేషన్స్ నేను మీ అందరికీ చెప్పాలా ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి మీరంతా చూస్తూనే ఉన్నారు ఏ విధంగా మన ఊర్లైతే నేను మన మండలాలు అయితే నేను ఏ విధంగా అభివృద్ధి చెందాయా లేదో మీ అందరికీ తెలిసి అవునా కాదా మరి నేను ఈరోజు మీ అందరికీ మాటేస్తున్నా నేను ఇక్కడికి వచ్చింది కేవలం ఒక్కసారి మీ అందరి నుంచి కలిసిపోదామని చెప్పి నేను మీ అందరి నుంచి కోరేది ఏంటంటే ఒక నెల నుంచి రెండు రోజులు రెండు నెలల వరకు టైం ఇవ్వండి ప్రతి గ్రామం తిరగబోతున్నా ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో కూర్చోబోతున్నా ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో ఒక ఆఫీస్ తిరగబోతున్నా మీరందరూ అంత దూరం రాకుండా స్థానికంగా ప్రతి వారం నేను ఒక మండలంలో కూర్చోబోతున్నాను మీరందరూ నన్ను ఇక్కడే కలిసేటట్టుగా మీకేమైనా సమస్యలు ఉంటే కూడా నాకొచ్చి ఫిర్యాదు చేసుకోవడానికి మీకు సులభంగా ఉంటుందని చెప్పి మీ దగ్గరకే నేను వస్తానని చెప్పి మరొక స్థాయిలో అదేవిధంగా కాకుండా ఎన్నికల ముందు మీ అందరికీ అతి పెద్ద వాతావరణం ఏం చేశానంటే నీటి సమస్య ఈ యాడికి కి టౌన్ కి ఏదైతే ఉందో అది తీరుస్తానని చెప్తా ఖచ్చితంగా